హాయ్ అండి, how are you? నేను చెప్పాను కదా, ఫ్రంట్ వీడియోలో చెప్పాను కదా, కావాల్సిన వస్తువులు ఏంటి, డైలీ యూజ్ అంటే అవి ఎంత దాంట్లో బడ్జెట్ పెట్టినా అవి అయితే పోవండి, ఎక్స్పైర్ అయినవి అవ్వవు. అలాంటి వస్తువులు ఏంటి ఇప్పుడు మీకు చూపిస్తాను. ముఖ్యంగా నన్ను ఫాలో అవ్వండి. నేను ఇప్పుడుకొచ్చి వీడియోలు వేరేగా చేశాను. ఈ రోజు నుంచి వీడియోలు నాకు ఇలానే ఉంటాయి, బిజినెస్ కోసమే ఉంటాయి. ఎటువంటి బిజినెస్ అయినా మీకు ఏవైనా డౌట్లు ఉంటే నన్ను ఫాలో అవ్వండి, నాకైతే కామెంట్ పెట్టండి. మీకు వచ్చే డౌట్ నాకు కామెంట్ పెట్టండి, దాని ద్వారా నేను మీకు వీడియో చేసి మీకు చూపిస్తానండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ కావాల్సిన వస్తువులు మీకు ఇప్పుడు చూపిస్తున్నాను. ఫస్ట్ దీనికోసం ఆలోచిద్దాం. శతమానాలు, దీని ఏమంటారు? శతమానాలు అంటారు. ఇవి మార్కెట్లో తక్కువ ప్రైస్లో దొరుకుతాయి. మినిమం దీని ప్రైస్ మనం అమ్మేది 50 నుంచి 60 రూపాయల వరకు ఇది మనం అమ్ముతున్నాం. ఇది ఎంతకి దొరుకుతుందో అది తర్వాత అయితే మీకు చెప్తాను. సో శతమానాలు. నెక్స్ట్ బుట్టు బిళ్ళలు, ఐటెక్స్ అండి. ఇది బ్రాండ్, ప్రతి ఒక్కరు ఇదే వాడుతున్నారు. నాన్ బ్రాండెడ్ తెచ్చుకోకండి, ఇదైతే ఎక్కువ సేలు, ఇది ఎక్స్పైర్ అనేది అవ్వదండి, ఎన్ని ఇయర్స్ అయినా మన దగ్గర ఉంటాయి. సో ఇవైతే కంపల్సరీ అండి. నెక్స్ట్ ప్లెయిన్ గాజులు, అంటే రెడ్ కలర్, అంటే ఇవి దేవుడికి, అమ్మవారికి, పూజకి, పేరెంటాలకి అన్నిటికీ ఇవి పెడతారండి. ఇవైతే మస్ట్ అండ్ should. ఇవైతే తీసుకుంటే మనం డజన్ 20 రూపాయలకి అమ్ముకుంటామండి. ఇది హోల్సేల్ మీద ఎక్కడ పడుతుందో నాకు కామెంట్ చేస్తే మీకు సెపరేట్గా అయితే పెడతానండి. నెక్స్ట్ పూల గోజలు, ఇవి ఇలా ఉంటాయండి. చూపిస్తా ఓపెన్ చేస్తే. ఇవి పూల గాజులు అండి. ఇవి మార్కెట్లో కంపల్సరీ మన బిజినెస్ పెట్టుకుంటే కొంచెం మోడల్గా, రొటీన్గా కాకుండా కొంచెం మోడల్గా ఉండేటట్టు ఈ బ్యాంగిల్స్ అయితే మనం పెట్టుకుంటే ప్రతి ఒక్కరు ఎడిట్ అవుతారు. ఇవి మార్కెట్లో ప్రజెంట్ అయితే ఉంటాయి. దీని తర్వాత ప్లెయిన్ గాజులు అంటే ఈ విధంగా ఉంటాయి ప్లెయిన్ గాజులు. సో ప్లెయిన్ గాజులు కూడా ఉండాలండి. ఎందుకంటారా, ఇవన్నీ ఏంటంటే డైలీ అంటే పండగలు, ఫెస్టివల్ అవి ఐటమ్ మీకు చూపించడం లేదు, ప్రతిరోజు అమ్ముకునే వస్తువులండి ఇవి. ఇలాగా ప్లెయిన్ గాజులు. నెక్స్ట్ ఇలాగా చిన్న చిన్న బ్లాక్ క్లిప్స్ అనమాట. ఇవి డైలీ అనమాట. అంటే పార్టీ వే ఐటమ్స్ అయితే నేను చెప్పడం లేదు, డైలీగా వాడుకునే ఐటమ్స్ అయితే నేను చెప్తున్నాను. ఇలాగా క్లిప్స్ ఉంటాయండి. ఇలాంటి క్లిప్స్ అయితే మినిమం 10 రూపీస్కి ఈ రకంగా మనం సేల్ చేసుకోవచ్చు. ఇవి డైలీ యూజ్, ప్రతిరోజు కూడా వాడుతుంటారు. నెక్స్ట్ ఇంకో ఐటము ఇలాగా సింపుల్ సింపుల్ అంటే తక్కువ బడ్జెట్ ఐటమ్స్ అంటే ఇది చూసారా, రబ్బర్ బ్యాండ్లు. ఇవి మేము 5 రూపీస్కి ఒకటి అమ్ముతాం అనమాట. అంటే 5 రూపాయలు, 6 రూపాయలు, 10 రూపాయలు అయితే కొనడానికి వాళ్ళకి ఇంట్రెస్ట్ అనమాట. ఇదే 20 రూపాయలు, 30 రూపాయలు చెప్తే వాళ్ళు కొనరు. సో ఇలాంటి ఐటమ్ అనేది మనం తెచ్చుకుంటే చాలా చక్కగా కొంటారు, మీకు బిజినెస్ అయితే అవుతాయి. ఈ ఐటమ్, ఇలాంటి ఐటమ్ కంపల్సరీ ఉండాలండి. ఏంటి నెక్స్ట్ టైం, నెక్స్ట్ ఇవి రబ్బర్ బ్యాండ్స్ ఇలాగా. ఇవి ఎలాగా పిల్లలకంటే ఎక్కడికైనా రబ్బర్ బ్యాండ్స్ ఉంటాయి, కంపల్సరీ అయితే వాడతారు. రెండు జల్లు వేసుకునే స్కూల్ పిల్లలకి ఇవన్నిటికి ఇవైతే ఉండాలి. ఇవైనా కూడా మనం తీసుకోవాలి. నెక్స్ట్ ఇంకో ఐటమ్ టిక్ టాక్స్. టిక్ టాక్స్ ఇలాగా ఐటమ్స్ అన్ని టిక్ టాక్స్ ఉంటాయండి. ఇవి కూడా కంపల్సరీ అండి. ఈ ఐటమ్స్ కూడా మన దగ్గర ఉండాలి. ఎందుకంటారా, డైలీ యూజ్. నేను చెప్పినవన్నీ డైలీ యూజ్. ఇంకా దీనికంటే కాస్ట్లీ ఐటమ్ అయితే తర్వాత వీడియోలో చేస్తా. ఎందుకంటే ప్రజెంట్ మనకు కావాల్సిన వస్తువులు అనమాట. సరే అండి, ఇంకా ఇలాంటి పూల గాజులు చెప్పాను కదా మీకు. ఇంకా కావాల్సిన ఐటమ్స్ ఇవి. సో ఇవి కూడా తక్కువ రేట్ అండి. మనం 20 రూపీస్కి, 15 రూపీస్కి అలా సేల్ చేసుకుంటారు. సో దీనికి మనకు పడిన అంటే కంపెనీ బట్టి దీని రేట్ అనేది, ప్రైస్ అనేది మారుతుందండి. ఇది ఒక ఐటమ్, ఇది కంపల్సరీ ఉండాలి. అంటే నేను అన్ని తక్కువ రేటువే చూపిస్తున్నాను ఫస్ట్ కాబట్టి. అందులో బ్రాండ్ కూడా ఉంటాయి, డాజిలర్ ఉంటుంది, 50, 60, 70, 80, 90 వరకు ఉంటాయి. సో సైడ్ గాజులు అండి, మాస్టర్ should సూపర్గా ఉంటాయి. 100 రూపీస్, 80, 100 రూపీస్కి అసలు మేము సేల్ చేస్తున్నాం. ఇది చూడండి, ఈ విధంగా మీరు ఇవి అయితే ఉండాలి. మీకు హోల్సేల్ షాప్స్ ఎక్కడ కావాలి అన్నా మీకైతే నేను మెసేజ్ చేస్తాను. మీకు మెయిల్ చేయమంటే మెయిల్ చేస్తాను, ఎలా చేస్తాను అక్కడికి వెళ్ళి మీరు తీసుకోండి. ఎక్కడ మీకు అక్కడ మీ ఏరియాలో ఏది దగ్గర ఉందో ఆ ఏరియాకి వెళ్ళి మాత్రం తీసుకోండి. మీ బిజినెస్ పెరిగింది అంటే అప్పుడు పెద్ద పెద్ద బొంబాయి వెళ్తారు, ఢిల్లీ వెళ్తారు, అప్పుడు మీకు అవగాహన వచ్చేస్తుంది. కానీ మీ మైండ్ ఎలా పరిగెడుతుందో ఆ విధంగా అయితే మీరు కొనుక్కోవచ్చు. అలాగే చిన్న చిన్న ఇయర్ రింగ్స్ కూడా ఉండాలండి. అలాగా మరి ఉండాలి కదా, ఇయర్ రింగ్స్ లేకపోతే అవ్వదు కదా. సో ఈ విధంగా ఇయర్ రింగ్స్ ఉంటాయి. మినిమం 100 రూపీస్ ఉండేటట్టే మీరు సేల్ చేసుకుని అమ్మాలి. 200, 300 తెచ్చుకోకండి. ఫస్ట్ ఫస్ట్లో కాబట్టి తక్కువలో ఉండాలి. అలాగే మీ బిజినెస్ పెరిగిన కొద్దీ అయితే మార్చుకోవచ్చు. సో ఇలాంటి వీడియోలు అయితే మీకు చేస్తాను. మీకు ఏదైనా డౌట్స్ కానీ ఉంటే మాత్రం నాకైతే మెసేజ్ చేయండి, ఒక్క కామెంట్ పెట్టండి. ఆ కామెంట్ ఎలా ఏ విషయం కోసం చెప్పాలో, దేనికోసం చెప్పాలో కామెంట్ చేయండి. నేనైతే ఆ ఒక్క పాయింట్ని సో వీడియో అయితే నేను చేస్తానండి. బాయ్ అండి, హాయ్ హాయ్, బాయ్ బాయ్. మళ్ళీ మళ్ళీ మీ ముందుకు వస్తాను. నన్ను మాత్రం మిస్ అవ్వకండి.